హాయ్ అండి, welcome to Vasu Vlogs. ఈరోజు నేను మా ఇంట్లో టమాటా రసం చేస్తున్నాను. ఈ టమాటా రసం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, తెల్లగడ్డ కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాను కొద్దిగా, జీలకర్ర మిరియాలు పౌడర్ అండి, ఇంగువ, పసుపు, 2 ఎండుమిరపకాయలండి. ఇప్పుడు పెనంలో కాస్త ఆయిల్ వేసుకునేసి ఇందులో ఆవాలు వేసుకోవాలి. ముందుగా ఇవి చిటపటలాడుతుండగానే 2 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ ఎండుమిరపకాయలు కాస్త ఇలా వేగనిచ్చి ఇందులోనే మనము ముందుగా చూపెట్టాను కదా, కరివేపాకు, తెల్లగడ్డ, జీలకర్ర, మిరియాలు, పసుపు, ఇంగువ, ఈ పౌడర్, ఈ మిశ్రమాన్నంతా ఈ పోపులోకి మనం వేసేసుకోవాలి. ఇది బాగా వేయించాలండి. ఇలా బాగా వేపుకొని తర్వాత ఇందులోనే మనము 2 టమాటా ముక్కల్ని బాగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమాటా ముక్కల్ని కూడా మనము ఇందులో వేసి బాగా మగ్గనివ్వాలి. బాగా పండిన టమాటాలు అయితే బాగుంటాయి. వీటిని కూడా ఇందులో వేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి టమాటాలు. అప్పుడే ఈ ఫ్లేవర్ అంతా బాగా రసానికి పడుతుంది. ఈలోగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు నానబెట్టుకున్న మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ టమాటా మగ్గిన తర్వాత ఇందులోకి మనము ఈ చింతపండు పులుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మేమైతే ఇలాగా చేత్తో ఈ పదార్థాలన్నిటినీ బాగా చిదుముకొని ఇలాగా బాగా వాటిని అన్నిటినీ స్మాష్ చేసుకుంటూ చేత్తో ఇలా కలుపుకొని, అంటే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వాటర్కి ఈ మిశ్రమంలో ఉన్న ఫ్లేవరు ఇదంతా బాగా పడుతుందండి. మా సైడ్ అయితే మేము ఇలానే చేస్తాము ఈ రసాన్ని. ఇలా చేసిన తర్వాత బాగా కాసేపు బాయిల్ అవ్వనివ్వాలండి. తర్వాత కొత్తిమీర కూడా ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. మామూలుగా చారైతే మనము ఒక పొంగుతో దించేస్తాము. ఇది టమాటా రసం కాబట్టి కాస్త బాగా బాయిల్ అవ్వనిస్తామండి. ఈ రసం అండి ఈ క్లైమేట్కి మనం ఎప్పుడైనా నాన్ వెజ్ తినేటప్పుడు ఇలా ఈ చలికాలానికి తినడానికి వేడివేడిగా చాలా బాగుంటుంది ఈ రసం. మీరు ఈ రసాన్ని నేను చేసిన ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
ఇంతే అండి. స్టవ్ కట్టేసి రసాన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అంతే, టేస్టీ టేస్టీ టమాటా రసం రెడీ. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఈ టమాటా రసం నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి.